గతంలో వైఎస్ఆర్సీపీలో కీలకంగా వ్యవహరించిన విజయ్ సాయి రెడ్డి త్వరలో తెలుగుదేశం గూటికి చేరుకోబోతున్నారు అన్న వార్త ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. మహానాడు వేదికగా కానీ లేదంటే మహానాడు తర్వాత కానీ తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు, పచ్చకండువా కప్పుకోబోతున్నారు విజయ్ సాయి రెడ్డి అన్నది ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రచారం. ఇటీవలే పార్క్ విల్లాలో, తాడేపల్లిలోని పార్క్ విల్లాలో టీడీ జనార్దన్, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆత్మ అయినటువంటి టీడీ జనార్దన్తో విజయ్ సాయి రెడ్డి నలభై ఐదు నిమిషాల పాటు భేటీ అయ్యారు. ఆ భేటీ తర్వాత జగన్మోహన్ రెడ్డి పైన లిక్కర్ కేసులో ఆరోపణలు చేశారు. ఈ విజువల్స్ను కూడా వైఎస్ఆర్సీపీ బయట పెట్టినటువంటి సందర్భాన్ని చూశాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కీలకంగా విజయసాయి రెడ్డి వ్యవహారం పైన వ్యాఖ్యానించారు. మూడున్నర సంవత్సరాల పాటు రాజ్యసభ పదవీ కాలం ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి మేలు చేసేందుకు, చంద్రబాబు నాయుడుకు మేలు చేసేందుకు రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకొని విజయసాయిరెడ్డి తెలుగుదేశం పార్టీకి సహకరిస్తున్నాడంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్య చేసినటువంటి నేపథ్యాన్ని చూశాం. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేల బలం లేదు కాబట్టి, భవిష్యత్తులో మళ్ళీ రాజ్యసభకు పంపే అవకాశం కూడా లేదు కాబట్టి విజయసాయిరెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నాడంటూ కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేశారు. అయితే తెలుగుదేశం పార్టీ లిక్కర్ కేసులో కావచ్చు, మరికొన్ని అంశాల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా విజయసాయిరెడ్డిని వాడాలని బలంగా ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే విజయసాయిరెడ్డిని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోబోతున్నారు అన్నది ఈ వార్తల సారాంశం. అయితే విజయసాయిరెడ్డికి ఎలాంటి పదవి ఇవ్వాలి అన్న విషయాన్ని కూడా విజయసాయిరెడ్డికే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు వదిలేశారన్నది ఒక ప్రచారం జరుగుతోంది. పదవి విజయసాయిరెడ్డి కోరుకుంటే ఆ పదవి ఇచ్చేందుకు చంద్రబాబు సుముఖంగా ఉన్నారు అన్నది ఒక సమాచారం. అయితే విజయసాయిరెడ్డి వ్యవహారం పట్ల ఒకవైపు సోషల్ మీడియాలో సెటైర్లు కూడా పడుతున్నాయి. రాజకీయాల నుంచి పూర్తిగా నిష్క్రమించి శాశ్వత రాజకీయ సన్యాసం తీసుకొని వ్యవసాయం చేసుకుంటాను నా మటుకు నేను అన్న విజయసాయిరెడ్డి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో వ్యవసాయం చేస్తున్నారా అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి విజయసాయిరెడ్డి వ్యవహారం పైన. విజయసాయిరెడ్డి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పావుగా మారబోతున్నారు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేయబోతున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడానికి, కేసుల్లో ఇరికించడానికి విజయసాయిరెడ్డి కీలకంగా వ్యవహరించబోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఆడబోయే రాజకీయ చగ చదరంగంలో విజయసాయిరెడ్డిని పావుగా వాడుకోబోతున్నారు అన్నది సమాచారం. విజయసాయిరెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా అవకాశాలు కల్పించారు, రాజ్యసభకు పంపారు. కేంద్ర పెద్దలతో వ్యవహారాలు చక్కబెట్టే పని మొత్తం విజయసాయిరెడ్డికే అప్పగించారు. జాతీయ స్థాయిలో గుర్తింపునిచ్చినారు విజయసాయిరెడ్డికి. ఒక ఆడిటర్గా ఉన్నటువంటి వ్యక్తికి రాజకీయంగా సమున్నత స్థానం కల్పించారు జగన్మోహన్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డికి కష్టకాలంలో ఉన్న సమయంలో విజయసాయిరెడ్డి వెన్నుపోటు పొడిచారు, తీరని ద్రోహం చేశారు. రాజకీయాల నుంచి శాశ్వత సన్యాసం తీసుకుంటా అన్న వ్యక్తి అదే మాట కట్టుబడి ఉండి ఉంటే ఎంతో కొంత విలువ ఉండేది ప్రజల్లో. కానీ చంద్రబాబు నాయుడుకు సహకరించబోతున్నారు, చంద్రబాబు నాయుడు ఆడే ఆటలో పావుగా మారబోతున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడానికి విజయసాయి రెడ్డి చంద్రబాబుతో చేతులు కలిపారు అన్నది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జీర్ణించుకోలేనటువంటి అంశం. విజయసాయి రెడ్డికి ఏం తక్కువ చేశారని జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీతో చేతులు కలుపుతున్నారు అన్న ఒక చర్చ నడుస్తోంది. విజయసాయి రెడ్డి రాజకీయంగా తన గోతి తానే తవ్వుకుంటున్నాడు అన్న చర్చ నడుస్తోంది. విజయసాయిరెడ్డి టీడీపీలో చేరిన తర్వాత విజయసాయిరెడ్డిపై ఉన్నటువంటి కేసులను తెలుగుదేశం పార్టీ నీరుగార్చే ప్రయత్నం చేస్తుంది అన్న ఒక హామీని విజయసాయిరెడ్డికి ఇచ్చినట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి పైన కుట్రలో విజయసాయిరెడ్డి భాగమైనందుకు, విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్నందుకు తెలుగుదేశం పార్టీ ఇచ్చే గిఫ్ట్గా విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. పార్టీ పదవి ఇచ్చి కేసులు నీరుగార్చి జగన్మోహన్ రెడ్డి పైన ఇబ్బంది పెట్టే కార్యక్రమానికి విజయసాయిరెడ్డిని కీలకంగా వాడుకోబోతున్నారు అన్నది ప్రస్తుతం ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం. అయితే విజయసాయిరెడ్డి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? జగన్మోహన్ రెడ్డికే ద్రోహం చేశారు, వెన్నుపోటు పొడిచారు, రాజకీయంగా సమున్నత స్థానం కల్పించిన వ్యక్తికే ఈ గతి పట్టించారు. చంద్రబాబు నాయుడు విజయసాయిరెడ్డిని అసలు నమ్ముతారా? పక్క వ్యక్తిని నమ్మని చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డికి ద్రోహం చేసినటువంటి విజయసాయిరెడ్డిని ఎంతవరకు నమ్ముతారు? ఎంతవరకు వాడుకుంటారు? ఎప్పుడు వదిలేస్తారు? ఇలాంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం నడుస్తోంది. విజయసాయిరెడ్డి ఖచ్చితంగా రాజకీయంగా తన సమాధి తానే నిర్మించుకున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఎందుకంటే ఉన్నత స్థానం కల్పించిన జగన్మోహన్ రెడ్డికి ద్రోహం ద్రోహం చేసి చంద్రబాబు పంచం చేరినటువంటి విజయసాయిరెడ్డిని చంద్రబాబు ఎలా నమ్ముతాడు? చంద్రబాబు ఎక్కడి వరకు వాడుకోవాలో అక్కడి వరకు వాడుకొని వైఎస్ షర్మిలకు పట్టిన గతే పట్టిస్తాడు అన్న ఒక చర్చ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. అయితే కాలమే నిర్ణయించాలి విజయసాయిరెడ్డి భవిష్యత్తును తెలుగుదేశం పార్టీలో.